హలో అండి, నమస్తే, welcome back to our channel. So ఈరోజు కలెక్షన్లో వచ్చేసి మీకు ప్రైస్ అయితే చాలా రీజనబుల్ అండి. బట్ ఏంటంటే మిస్టేక్ సారీస్, చిన్న చిన్న మిస్టేక్స్ ఏదైనా ఉండొచ్చు, ఉంటాయి, 90% ఉంటాయి. ఏదైనా మీకు చూపిస్తా క్లియర్గా. బట్ ఫస్ట్ ఈ శారీ వచ్చేసి మీకు చూడొచ్చు. సో ఇలాగ కాటన్ స్టైల్ ఉంటుందన్నమాట. మెటీరియల్ కూడా వచ్చేసి మీకు ఇలా ఉంటుంది. ఓకే, ఒక పట్టు చీర లుక్ అయితే కనిపిస్తుందండి. మంచిగా క్రీమ్ వైట్ బేస్ వస్తుంది శారీ అంతా. ఇదంతా కూడా మనకి వీవింగ్ కాన్సెప్ట్ వస్తుంది. దీనిలో ఏంటంటే ఇదిగోండి ఇక్కడ జాయింట్ అయింది చూసారా శారీలో. ఇది జాయింట్, ఈ బార్ బార్కి లోపలికి జాయింట్ అయ్యి ఉందన్నమాట. అదొక్కటే మిస్టేక్ ఈ శారీలో వచ్చేసి. అండ్ బ్లౌజ్ కూడా వస్తుందండి చక్కగా. ఇదిగోండి బ్లౌజ్ వచ్చేసి మనకి ఈ విధంగా ఉంటుంది. ఇది బ్లౌజ్ వచ్చేసి మీకు. ఓకే, ప్లెయిన్ బ్లౌజ్, హ్యాండ్కి బార్డర్ ఇస్తున్నాడు. అలాగే పళ్ళు కూడా చాలా గ్రాండ్గా ఉంటుంది. మధ్యలో మనకి జాయింట్ అయ్యి వచ్చిందనమాట ఈ శారీ వచ్చేసి. అండ్ దీని కాస్ట్ వచ్చేసి మీకు జస్ట్ ఓన్లీ 200 అండి. షిప్పింగ్ అయితే ఎక్స్ట్రానే ఉంటుంది. 200 మాత్రమే sari cost and shipping extra. And next one అండి, మరొక శారీ. ఇది జూట్ వస్తుంది. ఫ్యాబ్రిక్ వచ్చేసి జూట్ ఉంటుంది అనమాట. లైట్ వెయిట్ అండి శారీస్ అయితే బాగుంటాయి శారీస్. దీనిలో కూడా మనకి మిస్టేక్ ఏంటంటే ఇదిగోండి ఇక్కడ ఉంది చిన్న మిస్టేక్ అయితే. సో ఇది మిస్టేక్ వచ్చేసి, ఓకేనా, ఇది మిస్టేక్ అయితే వస్తుంది. ఈ విధంగా ఉంటుంది శారీ. అండ్ దీనిలో మనకి బ్లౌజ్ కూడా వచ్చేసి ఇదండి. బ్లౌజ్ వచ్చేసి, బ్లౌజ్ అయితే మనకి ఈ విధమైన బ్లౌజ్ అయితే ఇస్తున్నాడు. అండ్ పళ్ళు కాన్సెప్ట్ వచ్చేసి ఈ విధంగా అయితే వస్తుంది. ఈ శారీ కాస్ట్ కూడా మీకు 200 పడుతుంది, ప్లస్ షిప్పింగ్ ఉంటుందండి. 200 ప్లస్ షిప్పింగ్ అయితే ఎక్స్ట్రా ఉంటుంది. నెక్స్ట్ వన్ అండి, లెనిన్ అండి. లెనిన్ అసలు ఇప్పుడు దొరకట్లేదు మేడం, చాలా రోజుల తర్వాత మనకి కొద్దిగానే, ఎక్కువ కూడా లేవు, మిక్స్డ్లో వచ్చినాయి అన్నమాట ఇవి. అది కూడా లెనిన్ వస్తుంది. ఫ్యాబ్రిక్ వచ్చేసి లెనిను అండ్ బోర్డర్ వచ్చేసి మనకి ఇలాగా బోర్డర్ వస్తుంది. అండ్ పళ్ళు కాన్సెప్ట్ ఇస్తున్నాడు. ఈ విధమైన పళ్ళు అయితే వస్తుందండి శారీలో. పైన కూడా సేమ్ బార్డర్ వస్తుంది. అండ్ బ్లౌజ్ కూడా ఉంటుంది దీనికి వచ్చేసి. సో ఇది బ్లౌజ్ కాన్సెప్ట్ అనమాట. ఈ శారీ కాస్ట్ కూడా మీకు జస్ట్ ఓన్లీ 200 అండి, ప్లస్ షిప్పింగ్. అండ్ నెక్స్ట్ అండి, ఇది కూడా లెనిన్ వస్తుందండి. White and red colour combination super ఉంది శారీ అయితే, చాలా బాగుంది. ప్యూర్ లెనిన్ వస్తుంది. దీనిలో కూడా మిస్టేక్ ఏంటనేది చూపిస్తున్నాను చూడండి. ఇదిగోండి పైన మిస్టేక్ అనమాట. సో అది మిస్టేక్ అనమాట ఈ శారీలో వచ్చేసి. అండ్ దీనిలో కూడా చక్కగా పళ్ళు వచ్చేసి ఇలాగ బాతిక్ డిజైన్లో మనకి బాతిక్ ప్రింట్స్ అయితే వస్తుంది. అండ్ బ్లౌజ్ కాన్సెప్ట్ కూడా ఇదిగోండి ఇలా వస్తుంది బ్లౌజ్ వచ్చేసి మీకు. ఓకేనా, ఒక చిన్న మిస్టేక్, అది పర్వాలేదు అనుకున్న వాళ్ళు తీసేసుకోండి. 200 ప్లస్ షిప్పింగ్ అండి. అండ్ నెక్స్ట్ వన్ అండి, ఇది కూడా అంతే మనకి లెనిన్ వస్తుంది. ఫ్యాబ్రిక్ వచ్చేసి లెనిన్ శారీ అనండి. నేను ఇప్పుడు చూపించేవన్నీ లెనిన్సే. మీకు ఫ్యాబ్రిక్స్ కూడా క్లియర్గా ఎక్స్ప్లెయిన్ చేస్తాను, కొంచెం క్లియర్గా వినండి. ఫస్ట్ వీడియో విన్నాక ఏంటనేది క్లియర్గా చూసుకోండి, what is what ఏంటనేది. దాన్ని బట్టి మీకు కావాల్సిన శారీ అనేది సెలెక్ట్ చేసుకుని ఆర్డర్స్ ప్లేస్ చేసుకోండి. ఓకేనా. అండ్ ఇదేమో బ్లౌజ్ వస్తుంది. దీనిలో పళ్ళులో మిస్టేక్ అయితే ఉందండి. ఇదిగోండి పళ్ళులో వచ్చేసి మనకి మిస్టేక్ కనిపిస్తుంది కదా, ఇది మిస్టేక్ అనమాట ఈ శారీలో వచ్చేసి. అండ్ ఈ శారీ కాస్ట్ వచ్చేసి మీకు జస్ట్ ఓన్లీ 150 ప్లస్ షిప్పింగ్ ఉంటుంది. ఇదండి ప్రైజు 150 ప్లస్ షిప్పింగ్ అయితే కంపల్సరీగా ఎక్స్ట్రా. మీరు 2 తీసుకున్నా 10 తీసుకున్నా షిప్పింగ్ అయితే అడిషనల్ పే చేయాల్సిందేనండి.
అండ్ నెక్స్ట్ వన్ అండి, ఇది కూడా లెనిన్ అండి. ఫ్యాబ్రిక్ వచ్చేసి లెనినేనండి. సూపర్ ఉంది అసలు శారీ అయితే. మనకి ఈ సమ్మర్కి చాలా చక్కగా యూజ్ అవుతాయండి. ప్యూర్ లెనిన్స్ వస్తున్నాయి. మెటీరియల్ అయితే ఎక్స్ట్రాడినరీ ఉంది ఈ శారీ కూడా. అండ్ ఇదేమో పళ్ళు కాన్సెప్ట్ ఇస్తున్నాడు. బ్లౌజ్ వచ్చేసి మనకి ఈ విధంగా ఉంటుందండి. బ్లౌజ్ కాన్సెప్ట్ వచ్చేసి మనకి ఈ విధమైన బ్లౌజ్ అయితే వస్తుంది. ఈ శారీ కాస్ట్ మీకు 200 అండి, ప్లస్ షిప్పింగ్. 200 ప్లస్ షిప్పింగ్ అయితే ఉంటుంది. ఓకే, అండ్ నెక్స్ట్ వన్ అండి, మరొక శారీ. ఇది కూడా లెనిన్ వస్తుంది. ఫ్యాబ్రిక్ వచ్చేసి ఈ విధంగా ఉంటుంది. పళ్ళు కాన్సెప్ట్ వచ్చేసి ఇలాగ సెల్ఫ్ డిజైన్ అయితే వస్తుంది. వితౌట్ బ్లౌజ్ అండి. బ్లౌజ్ అనేది రాలా ఈ శారీలో వచ్చేసి. అండ్ రిమైనింగ్ శారీ అంతా కూడా సూపర్ ఉంది. సో ఈ విధంగా అయితే వస్తుంది శారీ అంతా కూడా.
సేమ్.
అండ్ 150,
200. ఏం కావాలి మేడం?
సో 200 అండి.
ఓకే.
సో ఇది కాస్ట్ వచ్చేసి 200 ప్లస్ షిప్పింగ్ అయితే ఉంటుంది, వితౌట్ బ్లౌజ్ ఈ శారీ వచ్చేసి. నెక్స్ట్ వన్ అండి, మరొక శారీ. సో ఇలా ఉంటుంది. ఇది కూడా మీకు లెనిన్ వస్తుంది ఫ్యాబ్రిక్ వచ్చేసి. అండ్ ఇలా బోర్డర్ వచ్చేసి సిల్వర్ స్టైల్లో ఉన్నటువంటి బోర్డరు. అండ్ మొత్తం కూడా స్ట్రైట్ లైన్స్ అయితే వస్తాయి. ఇలా వస్తుంది. మొత్తం కూడా మనకి షిబోరి స్టైల్ వస్తుంది అనమాట. దీనిలో కూడా ఇదిగోండి మిస్టేక్ అనేది ఇక్కడ వస్తుంది. ఇది కట్టు చెంగు పార్ట్ అనమాట మిస్టేక్ అనేది. అండ్ ఇది బ్లౌజ్ వస్తుంది. దీనిలో కూడా మీకు వచ్చేసి బ్లౌజ్ పార్ట్ కూడా ఉంటుంది. పళ్ళు ఇటు సైడ్ ఉంది, పళ్ళు ఇటు తిప్పు. సో ఇది పళ్ళు వస్తుందండి. దీనిలో వచ్చేసి మీకు పళ్ళు పార్ట్ అయితే మనకి ఈ విధంగా వస్తుంది. ఓకేనా? సో మీకు మిస్టేక్ అనేది కూడా కట్టు చెంగులో అయితే వస్తుంది. అండ్ ఈ సారీ కాస్ట్ కూడా మీకు 200 ప్లస్ షిప్పింగ్ అయితే ఉంటుందండి. అండ్ నెక్స్ట్ వన్ అండి, మరొకటి. ఇది కూడా లెనిన్ వస్తుందండి. ఫ్యాబ్రిక్ వచ్చేసి లెనిన్ అనమాట. సో ఇలా ఉంటుంది మనకి. ఓకే, సో ఏదైనా చిన్న చిన్నవి ఉంటాయనే మీరు తీసుకోండి, పర్వాలేదు అనుకున్న వాళ్ళే తీసుకోండి. నో రిటర్న్ నో ఎక్స్చేంజెస్ అండి. అండ్ ఇది మనకి ఇందులో వచ్చేసి ఇదిగోండి మిస్ప్రింట్ అనేది ఇక్కడ ఉంది. మనకి పళ్ళు పార్ట్లో అయితే మిస్ప్రింట్ అనేది వస్తుంది. అండ్ బ్లౌజ్ కాన్సెప్ట్ వచ్చేసి ఈ విధంగా అయితే వస్తుంది. ఓకే, సో ఇది కూడా మీకు 200 ప్లస్ షిప్పింగ్ అయితే ఉంటుంది. అండ్ నెక్స్ట్ వన్ అండి, సో మరొకటి లెనిన్లోనే ఇంకొకటి అనమాట. చూడండి ఎంత బాగుందో ఇది. సో మొత్తం కూడా ఇలాగా మనకి ఆ టెంపుల్ డిజైన్ స్టైల్లో డిజైన్ అయితే ఇస్తున్నాడు. సో ప్యూర్ లెనిన్ వస్తుంది క్వాలిటీ వచ్చేసి. కలర్ కూడా మనం చూడొచ్చు, క్రీమ్ వైట్ బేస్ అంటే కొంచెం లైట్ లెమన్ ఎల్లో షేడ్ అయితే వస్తుంది. ఇదేమో బ్లౌజ్ కాంట్రాస్ట్ ఇచ్చాడండి, దీనికి మాత్రం కాంట్రాస్ట్ బ్లౌజ్ వస్తుంది. అండ్ పళ్ళు అనేది కంటిన్యూషన్ పళ్ళునే. దీనిలో కొంచెం ఇలా జాయింట్ అయి ఉంది, ఇది తీసేసుకోండి. తీసేసుకుంటే మీకు శారీకి యూజ్ అవుతుంది, ఇబ్బంది ఏం లేదు. ఓకేనా? సో ఇది కూడా అంతే 200 ప్లస్ షిప్పింగ్ ఉంటుంది. అండ్ నెక్స్ట్ వన్ అండి, మరొకటి. సో ఇది కూడా లెనిన్ వస్తుంది. ఫ్యాబ్రిక్ వచ్చేసి లెనిన్ అనమాట. సో ఈ విధంగా ఉంటుంది డిజైను. అండ్ కలర్ కాంబినేషన్ కూడా సూపర్ ఉంది. సో దీనిలో కూడా మిస్టేక్ అయితే ఉందండి. ఇదిగోండి కొంచెం పెద్ద మిస్టేకే వచ్చింది దీనిలో, ఒక్కసారి చూసుకోండి. ఇది మిస్టేక్ అనమాట ఈ శారీలో వచ్చేసి.
అండ్ బ్లౌజ్ వచ్చేసి ఇలా ఉందండి. ఇది బ్లౌజ్ వస్తుంది అండ్ పళ్ళు కాన్సెప్ట్ కూడా వస్తుంది. సో ఇదైతే మాత్రం జస్ట్ ఓన్లీ 150 అనండి, ప్లస్ షిప్పింగ్ ఉంటుంది. 150 ప్లస్ షిప్పింగ్. ప్రైజెస్తో కలిపి స్క్రీన్ షాట్ తీసుకోండి. నెక్స్ట్ వన్ అండి, ఫ్యాన్సీ స్టైల్ ఉంటుంది. సో ఈ శారీ వచ్చేసి మీకు డైలీ వేర్కి కూడా చాలా బాగుంటుంది. జీరో మెయింటెనెన్స్ అనమాట ఇవన్నీ కూడా ఇక్కడ నుంచి. అండ్ ఇది పళ్ళు వస్తుంది. బ్లౌజ్ కాన్సెప్ట్ వచ్చేసి మనకి ఇలా వస్తుంది. కాంట్రాస్ట్ మ్యాచింగ్లో ఉన్నటువంటి బ్లౌజ్ అయితే ఇస్తున్నాడు. సో ఇది కూడా అంతే, 200 ప్లస్ షిప్పింగ్. కాస్ట్ వచ్చేసి 200 plus shipping. And next one అండి. సో ఇది కూడా మనకి టస్సర్ క్వాలిటీ వస్తుందన్నమాట. సో చాలా బాగుంటుంది, లైట్ వెయిట్ వస్తుంది, ఫాలింగ్ స్టైల్ ఉంటుందన్నమాట ఈ సారీసు. అండ్ బ్లౌజ్ కాన్సెప్ట్ వచ్చేసి ఇదిగోండి, ఇది బ్లౌజ్ అయితే ఇస్తున్నాడు. అలాగే పళ్ళు వచ్చేసి ఇదిగోండి, పళ్ళులో మనకి మిస్టేక్ అండి ఈ శారీకి. ఇదిగోండి ఇక్కడ, ఓకే, పళ్ళులో మనకి మిస్టేక్ అయితే ఉంటుంది. సో ఇది ఓవరాల్గా శారీ అంతా బాగానే ఉంటుంది, పళ్ళులో మిస్టేక్ అయితే ఉంది. 200 ప్లస్ షిప్పింగ్ అండి, 200 ప్లస్ షిప్పింగ్. అండ్ నెక్స్ట్ అండి మరొకటి డోలా సిల్క్ వస్తుంది. మెటీరియల్ వచ్చేసి లైట్ వెయిట్ అండి. ఇది కూడా మొత్తం మనకి బర్డ్స్ కలంకారీ ప్రింట్స్ డిజైన్లో అయితే ఇస్తున్నాడు. దీనిలో మిస్టేక్ ఏంటంటే ఇదిగోండి ఇక్కడ ఉంది మిస్టేక్ అయితే. సో ఇక్కడ వచ్చిందండి మిస్టేక్. క్లియర్గా చూసుకోండి, నేను అన్నీ కూడా క్లారిటీగా చూపిస్తున్నాను మీకు. ఓకే, అండ్ ఇది కలరు అండ్ కాంబినేషన్ వచ్చేసి మొత్తం కూడా పికాక్స్ డిజైన్ కాన్సెప్ట్లో ఈ విధంగా అయితే వస్తుంది. సో ఇదండి ఓవరాల్గా శారీ అంతా కూడా మీకు. అండ్ దీనికి బ్లౌజ్ అండి, బ్లౌజ్ కూడా కాంట్రాస్ట్ అయితే ఇస్తున్నాడు. సో డైలీ వేర్కి చాలా బాగుంటాయండి టైప్ ఆఫ్ అన్నీ కూడా. అండ్ ఇది మనకి పళ్ళు కాన్సెప్ట్, జస్ట్ ఓన్లీ 200 అండి, ప్లస్ షిప్పింగ్ ఉంటుంది. ఓకే, నెక్స్ట్ అండి మరొక కాంబినేషన్ అండి, వైన్ షేడ్ అయితే వస్తుంది, ఇలా ఉంటుంది. దీనిలో కూడా ఏం లేదు మనకి, ఇదిగోండి కొంచెం ఇక్కడ కలర్ మిస్ అయింది అంతే. ఈ లైన్స్ ఉన్నాయి చూసారా, అది కలర్ మిస్ అవ్వటం అనమాట. సో అండ్ గోల్డ్ జరీ బోర్డర్ వస్తుంది, ప్లెయిన్ బోర్డరు. మిస్టేక్ ఉందా? సో అంచు అనేది మనకి కొంచెం ఇట్లా పోయిందండి, దీనిలో వచ్చేసి అంచు మిస్టేక్ అయితే వచ్చింది. ఓకేనా. అండ్ బ్లౌజ్ వచ్చేసి ఇదండి, ఇది బ్లౌజ్ అయితే ఇస్తున్నాడు. పళ్ళు కాన్సెప్ట్ వచ్చేసి సో ఈ విధంగా పళ్ళు అయితే వస్తుంది. అండ్ ఈ శారీ కాస్ట్ వచ్చేసి మీకు జస్ట్ ఓన్లీ 150 అండి, ప్లస్ షిప్పింగ్ ఉంటుంది. ప్రైజెస్తో కలిపి స్క్రీన్ షాట్ తీసుకోండి. అండ్ నెక్స్ట్ వన్ అండి, గ్రీన్ కలరు సూపర్ ఉందండి. మ్యాంగో డిజైన్ కాన్సెప్ట్ వస్తుంది. అండ్ జరీ బోర్డర్, జరీలో కూడా మనకి డిజైన్ కాన్సెప్ట్ ఇస్తున్నాడు. ఫాలింగ్ స్టైలు, డోలా సిల్క్ వస్తుంది మెటీరియల్ కూడా. ఎక్స్ట్రాడినరీ ఉంది శారీ అయితే, గ్రీన్ వస్తుంది. అండ్ దీనిలో కూడా మిస్టేక్ ఏంటంటే ఇదిగోండి పైన అంచు దగ్గర చిన్న మిస్టేక్ అయితే ఉంది. అది కూడా మీకు కట్టుచెంగు దగ్గరకు వస్తుందండి, నియర్ బై కట్టుచెంగు దగ్గరకు వస్తుంది ఆ మిస్టేక్ కూడా. అండ్ ఇదేమో బ్లౌజ్ వస్తుందండి. బ్లౌజ్ వచ్చేసి మనకి ఈ విధంగా ఉంటుంది. పళ్ళు కాన్సెప్ట్ వచ్చేసి ఇదిగోండి ఇలా వస్తుంది పళ్ళు వచ్చేసి మీకు. సో ఇది కూడా అంతే 200 ప్లస్ షిప్పింగ్ అండి, 200 పడుతుంది, ప్లస్ షిప్పింగ్ అయితే ఎక్స్ట్రా ఉంటుంది. అండ్ నెక్స్ట్ అండి బొమ్మల డిజైన్ కాన్సెప్ట్ ఒకటే ఒకటి ఉంది. ఇది కూడా జార్జెట్ వస్తుంది మెటీరియల్. అండ్ ఇట్లా జరీ బోర్డర్ కాన్సెప్ట్ వస్తుంది, బొమ్మల డిజైన్ అనమాట. సింగిల్ పీస్ మాత్రమే ఉందండి. పైన చిన్న బోర్డర్ జరీ బోర్డర్ ఇస్తున్నాడు దీనిలో.
సో ఇందులో మిస్టేక్ ఏమి ఉండదు. అండ్ బ్లౌజ్ వచ్చేసి కూడా ఇలాగ లోటస్ డిజైన్తో వచ్చినటువంటి బ్లౌజ్ కాన్సెప్ట్ కూడా మనకి ఇలా ఇస్తున్నాడు. కాంట్రాస్ట్ మ్యాచింగ్లో లోటస్ డిజైన్ అయితే వస్తుంది బ్లౌజ్. అలాగే పళ్ళు వచ్చేసి ఇలా అండి, కలంకారీ స్టైల్ వస్తుంది పళ్ళు వచ్చేసి మీకు. సో ఈ శారీ కాస్ట్ వచ్చేసి 599 పడుతుందండి. 599 అండి ఈ శారీ కాస్ట్. సింగిల్ పీస్ మాత్రమే ఉంది. అండ్ నెక్స్ట్ వన్ అండి. సో ఇది కూడా జార్జెట్ వస్తుంది. జార్జెట్కి మనకి చిన్న చిన్న స్టోన్ వర్క్ లాగా ఇస్తున్నాడు. ఇలా వస్తుంది జార్జెట్కి స్టోన్ వర్క్ కాంబినేషన్ అనమాట శారీ. అండ్ దీనిలో బ్లౌజ్ ప్లెయిన్ వస్తుందండి. బ్లౌజ్ ప్లెయిన్, రిమైనింగ్ శారీ అంతా ఈ విధంగా వస్తుంది. ఇది ఓవరాల్గా శారీ వచ్చేసి మీకు, ఓకేనా. సో ఈ శారీ కాస్ట్ వచ్చేసి మీకు జస్ట్ ఓన్లీ 350 అండి. 350 అండి, ప్లస్ షిప్పింగ్ ఉంటుంది. ఇది కాస్ట్ వచ్చేసి శారీ కాస్ట్ వితౌట్ మిస్టేక్ అండి. ఓకే, అండ్ నెక్స్ట్ వన్ అండి, మరొకటి బ్రాసో స్టైల్ వస్తుందన్నమాట. ఇది మొత్తం డిజిటల్ ప్యాటర్న్, సూపర్ ఉందండి శారీ అయితే చాలా హైలైట్గా ఉంది, సూపర్గా ఉంది. ఎక్స్ట్రాడినరీ కాంబినేషన్లో ఉన్నటువంటి శారీ అనమాట. సో ఇలా వస్తుంది డిజైన్ కానీ అండ్ కాంబినేషన్. సో ఇలా ఉంటుంది, ఓకేనా. సో ఇది ఓవరాల్గా శారీ లుక్ వచ్చేసి. ఇదేమో బ్లౌజ్ ఇస్తున్నాడండి. బ్లౌజ్ కాన్సెప్ట్ వచ్చేసి మనకి ఈ విధంగా వస్తుంది. అండ్ ఈ శారీ కాస్ట్ వచ్చేసి 450 పడుతుందండి. 450 ఈ శారీ కాస్ట్.